హలో, అందరికీ వందనాలు. చూడండి, ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఇష్టపడుతున్నాను. ఏమిటి ఆ విషయం అంటే, ఈ చక్కటి ఓడ కనిపిస్తుంది, పడవ. దీని యొక్క దీనికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏమిటి అంటే, ఈ ఓడను తయారు చేయటానికి దేవుడు కలుగు చేసుకున్నాడు. విశ్వ సృష్టికర్త కలుగు చేసుకున్నాడు. విశ్వ సృష్టికర్త కలుగు చేసుకొని పరిశుద్ధ బైబిల్లో ఏమని రాయించాడో ఒకసారి చదువుకుందాం. బైబిల్ చదువుకుందాము. ఆది కాండము ఆరో అధ్యాయము ఆ పదమూడవ వచనం, ఆ కింద పద్నాలుగో వచనం చదువుకుంటే పద్నాలుగో వచనంలో ఇలాగ రాయబడింది: సికిసారపు మానుతో నీ కొరకు ఓడను చేసుకునుము, ఆరు అరలు పెట్టి ఆ ఓడను లోపట వెలుపట దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసినటువంటి విధానము, ఆ ఓడ మూడు వందల మూరలు పొడవు, యాభై మూరలు ఎత్తు, యాభై మూరలు వెడల్పు, ముప్పది మూరలు ఎత్తుగలదై ఉండవలెను అని దేవుడు పొడవు వెడల్పు మొత్తము సైజు చెప్పి ఆ ఒక నరుని కొరకు దేవుడు ఓడను తయారు చేయమని దేవుడు విశ్వసృష్టికర్త నోవాహు అనే వ్యక్తికి దేవుడు సెలవిచ్చినప్పుడు ఆ నోవాహు చేసినటువంటి ఆనాడు ఓడ దేంతో ఏ కర్రతో చేయాలో దేవుడు చెప్పాడు. సికిసారపు మాను, తర్వాత దానికి లోపల ఎలుపుట ఈ జలరాశిలో లేదంటే ఈ సముద్రాల్లో ప్రయాణం చేసినప్పుడు నీళ్లు పోకుండా దానికి కీలు పూయవలెను. నీళ్లు పోకుండా లీక్ అవ్వకుండా ఉండే ఆ మెటీరియల్ కూడా దేవుడు నోవాహు చెప్పాడు. కాబట్టి ఈ ఓడ ఇంత చక్కగా తయారు చేయడానికి దేవుడు నరుడికి ఇచ్చినటువంటి జ్ఞానము. ఆనాడు నోవాహే దీనికి సృష్టికర్త. నోవాహు దీన్ని తయారు చేశాడు. చేసిన తరువాత ఆ జలప్రలయం వస్తుంది. ఆ జలప్రలయం వచ్చినప్పుడు నీకు భద్రత కలుగు చేయటానికి నీళ్లతో నిండిపోతుంది ఈ భూమంతా. నీళ్లతో నిండిపోయినప్పుడు ఆ ఓడలోనికి నువ్వు వెళ్ళాలి. అది ఆ ఓడలో నీతో ఎవరైతే వస్తారో వాళ్ళని ఎక్కించాలి, వాళ్లకు సువార్తను ప్రకటించు అని నోవాహుకు దేవుడు సెలవిచ్చినప్పుడు
ఇంచుమించు నూట ఇరవై సంవత్సరములు సువార్త ప్రకటిస్తూ ఓడను తయారు చేశారు.
విశ్వ సృష్టికర్త యేసు ప్రభు యొక్క సువార్తను ప్రకటించాడు. వినరా, భూలోకమంతా చెడిపోయింది, దేవుని ఉగ్రత వస్తుంది, ఆ ఉగ్రత పాలవకుండా అందరి వాడలోకి రక్షణ వాడ ఇది అని చెప్పేసి ఆ నోవహు ప్రకటించినప్పుడు జనాలు చాలా మంది వినలేదు. అయితే నోవాహు కుటుంబం నీతిమంతులు కాబట్టి ఆ వాడలో ప్రవేశించి వాళ్ళు రక్షింపబడ్డారు. ఈ రక్షణ వాడ ఆనాడు తయారు చేయబడింది.
ఇప్పుడు ఇది ఎక్కువగా మనుషులకు ఏమండి తయారు చేయడానికి జ్ఞానము కలిగింది. ఈ టెక్నాలజీ అంతా దేవుడిచ్చింది. ఒకప్పుడు ఆదాం అనే మనుషుడికి ఆ మనుషుడు తయారు చేస్తే కలిగింది ఈ వాడ. ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత పొడవు ఉందో ఏమండి, ఎంత వెడల్పు ఉందో, ఎంత ఎత్తుందో. ఆ పొడవు వెడల్పులు కూడా దేవుడు చెప్పాడు, ఇంత ఉండాలి సైజు, ఈ సైజు చేస్తే చాలా బాగుంటుంది అని దేవుడు చెప్పినప్పుడు నోవాహు తయారు చేశాడు. ఆనాడు వాడ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉంది, రాయబడింది. ఈ వాడ తయారీ చేసే విధానము, చేసినటువంటి ఆ అవసరము దేవుడు చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్త అయిన దేవుని యొక్క ఆ ఆ ప్రణాళిక, లేదంటే దేవుడు సృష్టించిన వస్తువులను కూడా మనుషులు చాలా మంది గ్రహించట్లేదు. గ్రహించాలి ప్రియ దైవ జనాంగమా, శ్రోతలారా. God bless you. దేవుడు దీవించును గాక. ఆమేన్.